చాలా ట్రాన్స్పరెంట్ గా ఎన్నికల ప్రక్రియ జరగాల్సిన అవసరం ఉంది ఎన్నికల ప్రక్రియ సజావుగా జరగాలంటే మొదట వాటర్ లిస్టు సక్రమంగా ఉండాల్సిన అవసరం ఉంది దొరద మేమైతే చాలా ఎన్నికలు చూస్తాం కదా ముప్పై సంవత్సరాలుగా కానీ ఈసారి వాటర్ లిస్టులు చూస్తే చాలా గందరగోళ పరిస్థితే కాదు అయోమయానికి వెళ్లే పరిస్థితి ఉంది బోగ చోట్లు విపరీతంగా ఉన్నాయి ఒకే డోర్ నెంబర్ మీద కూడా చూస్తున్నాం మూడు వందలు ఐదు వందలు అట్టగా వందల పైన ఎన్రోల్మెంట్ అయిన ఉన్నాయి ఈ సజావుగా అవన్నీ కూడా పూర్తిగా తొలగించి ఏవైతే రియల్ గా ఓటర్స్ ఉన్నారో వాటిలో తయారు చేసే ప్రక్రియలో భాగంగా ఎన్నికల కమిషన్ కూడా చాలా చర్యలు తీసుకుంది కొంతమంది యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది కొంతమంది సస్పెండ్ చేయడం జరిగింది దీనికి ఉదాహరణ ఏంటంటే దేశంలో ఎక్కడా జరగలేదు మన ఆంధ్ర రాష్ట్రంలో తిరుపతి బయలక్షన్ లో సుమారు ముప్పై ఐదు వేల ఐడెంటిటీ కార్డులు రాత్రికి రాత్రి డౌన్లోడ్ చేసి వాళ్ళు బయలక్షన్ జరిపించుకున్నారు అది వెలుగులోకి రావడానికి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఇన్ని సంవత్సరాలు పెట్టిన మొన్ననే కోర్టు డైరెక్షన్ ఆర్డర్స్ కూడా వచ్చే ఆర్డర్స్ వచ్చిన దాని మీద వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం అధికారి మీద చర్యలు తీసుకుంటాం ఎందుకు తీసుకున్నప్పుడు ఎన్నికల ప్రక్రియ అయిపోయింది గెలుపోవడం నిర్ణయాలు అయిపోయాయి తర్వాత ఏం తీసుకున్నా సరే చనిపోయినటువంటి శవానికి పోస్టుమార్టం చేసినట్టే మేము కోలేదు ఏంటంటే ఎన్నికల కమిషన్ ని చాలా లోటుపాట్లు ఇప్పటికీ కూడా ఉన్నాయి చాలా సరి చేశారు గాని ఇప్పటికీ కూడా ఉన్నాయి ఉదాహరణకి అనకాపల్లి అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ తీసుకుంటే అనకాపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ లో బూత్ లెవెల్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో పార్టీ ఏజెంట్స్ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఒక ముఖ్యమైన పాత్ర పోషించింది భారతీయ జనతా పార్టీ జనసేన ఉన్నప్పటికీ వాళ్ళు ముఖ్యమైన పాత్ర పోషించి సుమారు మన అనకాపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ లో పద్దెనిమిది వేల బోగ చోట్లు గాని డూప్లికేషన్ గాని డోర్ నెంబర్ తప్పులు గాని వివిధ రకాలుగా ఉన్నటువంటి అన్ని కూడా తొలగించారు సక్సెస్ఫుల్ గా తొలగించబడ్డాయి అవి అధికారులు గోవింద్ గారు వెళ్ళారు అలాగే నాగదీష్ గారు వెళ్ళారు జిల్లా ప్రెసిడెంట్ గారు డాక్టర్ నారాయణరావు గారు అందరూ అందరూ ఇన్వాల్వ్ అయ్యారు ఇందులో అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమాలు చేశారు ఇక్కడ బూత్ లెవెల్ ఏజెంట్స్ కూడా చాలా అద్భుతమైన పాత్ర పోషించారు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మళ్ళీ మనకి చెప్తున్నారు ఎందుకంటే వాళ్ళు ఆ పాత్ర పోషించారు కాబట్టి ఇవి జరిగి బూత్ లెవెల్ ఆఫీసర్స్ తో కూడా ఇంట్రాక్ట్ అయ్యి అవి తొలగించే కార్యక్రమం విజయవంతంగా చేసుకున్నాం నిజంగా అవి తొలగించబడకపోతే ఎలక్షన్ అయిపోయింది వాటితోనే పద్దెనిమిది వేల ఓట్లు అంటే చిన్న విషయం కాదండి అంటే సుమారుగా పోల్ అయినటువంటి ఓట్లతో చూసుకుంటే టెన్ పర్సెంట్ ఉన్నాయి పోల్ అయిన ఓట్స్ మీకు సెవెంటీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉండవు అందువల్ల పోలైన ఓట్స్ లో టెన్ పర్సెంట్ కంటే ఎక్కువ సెవెంటీ పర్సెంట్ అంటే మనకి లక్ష నలభై వేలు వస్తాయి అందులో ఇక్కడ మన దయ తీసేవి పద్నాలుగు వేల వాళ్ళ టెన్ పర్సెంట్ అంటే ఇక్కడ తీసి పద్దెనిమిది వేలు కుసారు ఆ ప్రక్రియ అయిపోయింది దాంతో బాగానే ఉందని అనుకున్నాం కానీ మొన్న ఒకటో తారీఖు జనవరి కొత్త లిస్టు రిలీజ్ చేయడం జరిగింది ఎన్నికల సంఘం ఆ లిస్టులు వెరిఫై చేస్తే మా బూత్ లేజర్స్ ఏజెంట్స్ ద్వారా వెరిఫై చేసి అవన్నీ చేస్తే ఇంకా ఇప్పటికే అందులో చాలా లోపల కొన్ని వేల ఓట్లు ఇంకా ఉన్నాయి అందులో అందులో ఉదాహరణకి మీకు డబుల్ ఎంట్రీస్ అంటే ఒకే ఒకే పేరుతో నా పేరు కొనతాల రామకృష్ణ కొనతాల రామకృష్ణ ఉంటుంది కే రామకృష్ణ అని ఒకటి ఉంటుంది అది కూడా ఒక బూత్లో కాదు వేరే వేరే బూత్లో అంటే ఇది పొరపాటుగా జరిగినటువంటి తప్పు కాదు ఇది కావాలని డెలిబరేట్ గా ఎన్నికల తీర్పుని ఫారుమారు చేయాలనే కుట్రతో చేసినటువంటి కార్యక్రమం కానీ దీన్ని ఇప్పుడైతే మన పద్ధతి ఏంటంటే ఒక ఓటు తొలగించుకోవాలనుకుంటే ఫారం సెవెన్ ఇవ్వాలి తొలగించాకే ఫారం సిక్స్ ప్రకారంగా మళ్ళీ నమోదు చేయాలి కానీ ఆ ప్రక్రియ లేదు ఫారం సెవెన్ ఉపయోగించుకుంటా ఒక ఓటర్ ఇంకో దగ్గర ఓటు ఉంటుంది మళ్ళీ ఎక్కడ కూడా ఓటు అప్లై చేస్తే ఇక్కడ ఓటు వాళ్ళు అందులో కలిపారు కానీ అక్కడ తొలగిస్తారు ఇది కేవలం నిర్లక్ష్య పూరితంగా చేసినటువంటిది నిర్లక్ష్యం అంటే ఇది ఒకటి రెండు అవుతాయి కానీ ఇది నిర్లక్ష్యం కాదు ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి ప్రతినిధులైన మాకు అనిపిస్తుంది ఎన్నికల కమిషన్ కి రిపోర్ట్ చేయడం ఎంతో ఉదాహరణ చెప్తా నేను డబుల్ ఎంట్రీస్ మీకు అంటే ఒక వ్యక్తి చెప్పక వేరే వేరే పేర్లతోను వేరే వేరే బూతుల్లో ఈ రకంగా ఉన్నవి ఈ అనకాపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ చూస్తే నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఉన్నాయండి నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది అంటే సామాన్య చెప్పండి అంతేకాకుండా ఒకే డోర్ నెంబర్ మీద పది కంటే ఎక్కువ ఓట్లు నమోదైతే ఎన్నికల కమిషన్ సెంటులర్ ప్రకారం ఎన్నికల కమిషన్ మాన్యువల్ ప్రకారం పది కంటే ఎక్కువ ఉంటే వాటిని స్క్రూట్నీ చేయాలి స్క్రూట్నీ చేసి వాస్తవాలు తెలుసుకోవాలి తెలుసుకొని ఒక డోర్ నెంబర్ టెన్ ఉంది అది ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు ఇద్దరు పిల్లలు ఒకే డోర్ నెంబర్ టెన్ టెన్ ఏ అని పెట్టుకున్నారు కానీ ఆ ప్రక్రియ జరగలేదు ఆ స్కూటీ జరగలేదు ఇంకా ఆ రకంగా ఉన్నటువంటి వాళ్ళు మనకి ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మంది ఉన్నారు అంటే పది మంది కంటే ఎక్కువ ఒకే డోర్ నెంబర్ మీద ఉన్నటువంటి వాళ్ళు ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది ఇక డోర్ నెంబరే లేకుండా రీచ్ అయిన వాళ్ళు సాధారణంగా జరగకూడదు డోర్ నెంబర్ లేకుండా అసలు సిస్టమ్ యాక్సెప్ట్ చేయదు కానీ అలా చేయించారు ఎందుకంటే అన్ని గార్డెన్ జరిగాయి ఇందులో డోర్ నెంబరే లేకుండా వాళ్ళు ఆరు వేల ఆరు వందల అరవై ఆరు ఆరు వేల ఆరు వందల అరవై ఆరు అంటే ఇవన్నీ కలిస్తే సుమారు పదకొండు పన్నెండు వేల మంది వరకు వస్తుంది అంటే నేను ఎన్నికల్లో తొమ్మిది ఓట్లుంటో తెలిసాను అంతే కదా పార్లమెంట్ ఎన్నికలది కూడా అంటే ప్రతి ఒక్క ఓటు కూడా గెలుపు వాటం నిర్ణయించే ఓటు అటువంటిది ఎన్ని వేల ఓట్లు బోగా చోట్లుంటే గెలుపు ఓటంలో ఎన్నికల ప్రక్రియ అన్నది ఊరికే రామకావస్థ అయిపోతుంది వీళ్ళు గెలుపు ముందే నిర్ణయించుకుంటారు ముందే శాసించారు గెలుపుని ఈ బోగా చోట్లు దొంగ ఓట్లు డబుల్ ఇంట్రీస్ ద్వారా స్పష్టంగా తెలుస్తుంది అలాంటప్పుడు ఎన్నికల ప్రక్రియ ఎందుకు ఎన్నికలు జరుపుకోవడానికి ఇన్ని సందర్భాలుగా ఇంత రకాలుగా అందరూ అధికారులు ఐఏఎస్ అధికారులు చీఫ్ సెక్రటరీ చేసిన వాళ్ళు వాళ్ళ కమిటీగా ఏర్పడి ఇవన్నీ ఎప్పటికప్పుడే ఎన్నికల కమిషన్ రిపోర్ట్ చేస్తున్నప్పటికీ ఇంకా నిర్లక్ష్య దూరంతో వ్యవహరిస్తున్నటువంటి అధికార యంత్రాంగం కొంతమంది చేస్తా ఉన్నారు వీటి మీద కంప్లైంట్ పెట్టడం జరిగింది కేంద్ర ఎన్నికల కమిషన్ పెట్టం రాష్ట్ర ఎన్నికల కమిషన్ పెట్టాం జిల్లా ఎన్నికల కమిషన్ పెట్టాం అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ ఆఫీసర్ కి పెట్టం అన్ని లెవెల్స్ ఆర్టీవార్ కూడా పెట్టాం ఆన్లైన్ లో పంపించడం జరిగింది తక్షణమే వెరిఫై చేయాలి ఎందుకంటే మళ్ళీ త్వరలోనే మన ఫైనల్ లిస్ట్ వస్తుంది ఫైనల్ లిస్ట్ వచ్చి లోపలికి తొలగించబడకపోతే ఎలక్షన్ చేయడం అనవసరం ఇంకా ఎలక్షన్ ఇంకా వర్క్పై ఇన్ని రకమైనటువంటి దొంగ ఓట్లు వచ్చి పోకస్ ఓట్లు వచ్చి ఎన్నికలు జరిపించుకునే ప్రక్రియ పెట్టుకున్నప్పుడు మనం ఎన్నికలు ఎంత ఉదాహాసి ప్రజల విలువ విలువం చెప్పండి అంటే ప్రజల ఓటుకు విలువ లేకుండా చేసేటువంటి వ్యవస్థ అటువంటి ప్రజాస్వామ్యాన్ని ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తుంది ఇటువంటి ఇక్కడే కాదు ఇటువంటివి చాలా నియోజకవర్గాలు ఉన్నాయి మేము కంపేర్ చేస్తాం పక్క నియోజకవర్గం అదే అదేవిధంగా పెందుని ఎట్లాగా కొన్ని చేస్తే అక్కడ ఇదే పరిస్థితి ఉంది మీకు అవి కూడా వస్తాయి రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దీని మీద ఎలక్షన్ కమిషన్ సిగ్నల్ తీసుకోవాల్సినటువంటి అవసరం లే వెంటనే వెంటనే స్పెషల్ ఆఫీసర్స్ పెట్టి